హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi Chowdary. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. ఇక మరిన్ని మనసుకి హత్తుకునే కథల్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. వినడానికి మీరు కూడా సిద్ధంగా ఉండండి. మది కోరిన ప్రణయం పార్ట్ వన్ ఫార్టీ సెవెన్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట. అన్ని పాయింట్స్ రాయడం నాకు బాగా అలవాటు, రాయకపోతే డౌట్స్ వస్తాయి కదా, మీకు ఒకరిద్దరికి లాగ్లా అనిపించవచ్చు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. దక్ష్ టైం చూసి వెళ్దామంటూ మీ ఊరు సెంటర్ పాయింట్ ఎక్కడా అని అడుగుతాడు. మీరు వచ్చిన దారిలోనే బాబుగారు అని చెబుతాడు భరత్. వెంటనే ఆ భద్రావతిని ఆవిడ కొడుకుని అక్కడికి తీసుకువచ్చే ఏర్పాట్లు చేయండి అని అంటాడు. బాబు వదిలేయండి, ఇంకా కొడుకు చచ్చిపోయి బాధలో ఉంది, ముగ్గురు కొడుకులు పోయి ఒంటరిగా మిగిలింది. ఏ కొడుకుల కోసమైతే పాపాలు చేయబోయిందో ఆ కొడుకులే ఇప్పుడు లేరు, ఆల్రెడీ సగం చచ్చిపోయింది. ఇక ఇప్పుడు కొడుకు శవం పక్కనే ఉండగా మనం ఇబ్బంది పెట్టడం వద్దులే, ఆవిడ పాపాలు చేసిందని మనము చేయలేముగా అని అంటారు శేఖర్ గారు. మీ అమ్మాయిని ఆవిడ పెట్టిన టార్చర్ మీరు మరిచిపోయారా? బహుశా మీరు తన ఒంటి మీద ఉన్న గాయాలు చూసి ఉండరేమో, ఎందుకంటే మీకు తనని చూసే అదృష్టం కూడా లేదు కదా. మీ అమ్మాయిని నిప్పుల మీద నడిపించిందని మీకు తెలుసా? కొరడాతో కొట్టిందని మీకు తెలుసా? ఉదయం లేస్తే పడుకునే వరకు నష్టజాతకురాలివి అంటూ తన మీద తనకే నమ్మకం పోయేలా చేసిందన్న విషయం మీకు అసలు తెలుసా? ఒళ్ళు పచ్చిపుండ్లా మారిపోయినా సేవలు చేయించుకొని మళ్ళీ తిరిగి తననే కొట్టిన ఆవిడ కర్కసత్వం మీకు తెలిసి ఉండదు. అవన్నీ వదిలేయండి, మీకు అబద్ధం చెప్పి మీ అమ్మాయిని బలివ్వడానికి తీసుకువెళ్ళిపోయింది అంటే ప్రాణాలు తీయడానికి తీసుకువెళ్ళింది. ఒక ఆడపిల్లకి జీవితంలో ఏదైతే తను చనిపోయే వరకు ఉండకూడదు అనుకునే వైదవ్యాన్ని పెళ్లి కాకుండానే తను అనుభవించేలా చేసింది. అది కూడా బాల్యంలో. ఊరందరి దృష్టిలో తనని ఎలా నిలబెట్టిందో మీరు మర్చిపోయారా? ఆ రోజు ఈవిడ వల్ల ఆ ఇంటి నుంచి తప్పించుకోగలిగింది. మా నాన్న కనిపించడంతో మా ఇంటికి చేరి ఈరోజు ప్రాణాలతో ఇక్కడ మీ ముందు నిలబడగలిగింది. కానీ ఆ రెండు జరగకపోతే ఈ పాటికి మీ అమ్మాయి ఫోటోకి దండ వేసి మీరు మనోవ్యధతో మంచం పట్టేవారు. అది మీకు ఎందుకు మీ కళ్ళ ముందు కనిపించడం లేదు? మీకు తెలియని చాలా విషయాలున్నాయి. గజగజ వణికిపోయేది తన గతం తనకి గుర్తుకు వస్తే. ఒంటరిగా కూర్చొని ఏడ్చేది. రాత్రులు కూడా ఉలిక్కిపడి లేచేది. నిద్రలో వణికేది. నిద్రకు కూడా దూరమైంది. అవన్నీ మేము కళ్ళారా చూశాము. మనం మంచిగా ఆలోచించినా అవతల వాళ్ళు మంచిగా ఆలోచించరు. ఇప్పుడు మీరు అంటున్నారే ముగ్గురు కొడుకుల్ని పోగొట్టుకొని కొడుకు శవాన్ని చూస్తూ బాధలో ఉంది అని. ఎంతమందిని బలి తీసుకొని వాళ్ళు పండగ చేసుకోలేదు?
ఈ క్షణం మీ అమ్మాయిని ఆవిడ ముందు నిలబెడితే, ఆవిడ చేతిలో ఒక ఆయుధం పెడితే ఆవిడ మొదటి చేసే పని ఏంటో తెలుసా? మీ అమ్మాయి తల తెగ నరకడం, మీ అమ్మాయిని చంపాలని ప్రయత్నం చేయడం. అవకాశం ఉంటే ఇప్పుడు కూడా మీ అమ్మాయిని హింసించడానికి ఆవిడ ముందుకి వస్తుంది. మీ కూతురుగా ఆవిడికి శిక్ష వేయదేమో, కానీ నా భార్యగా ఆవిడికి శిక్ష తను వేయాలి అని దక్ష్ బేస్ టోన్తో అంటుంటే, నిజంగా నిప్పుల్లో నడిపించిందన్న విషయం మాకు తెలియలేదు, నన్ను క్షమించరా బంగారం అని అంటారు శేఖర్ గారు. మీరు చెప్పింది కరెక్ట్ బాబు, ఆవిడికి శిక్ష పడాలి. ఒక ఆడదానిగా అతి చిన్న వయసులోనే పెళ్లి కాకుండానే అన్నిటికీ దూరం చేసి నా కూతుర్నే ఎందుకు పనికిరాని దానిలా తయారు చేసిన ఆవిడికి శిక్ష పడాల్సిందే అని భారతి గారు అంటారు. ఆ ఏర్పాట్లు చూడండి భరత్ అని అనడంతో, ఓకే బావగారు, జస్ట్ పది నిమిషాల్లో అన్నీ చేయించేస్తాను అని ఆ ఊరిలో వాళ్ళ మీద కోపం ఉన్న కుర్రాళ్ళని కూడా సాయం తీసుకొని దక్ష్ మనుషులు కలిసి భద్రావతిని ఆమె కొడుకుని ఊరి మధ్యలో ఉన్న రచ్చబండ దగ్గరికి చేరుస్తారు. భూమి, నీకు పెళ్ళయిందంది మీ అమ్మ, మరి నీ మెడలో మంగళసూత్రం ఏదమ్మా అని అడుగుతుంది బామ్మగారు. ఏం చెప్పాలో అర్థం కాక దక్ష్ వైపు చూస్తుంది భూమి. పెళ్ళి ఎలా జరిగిందో శేఖర్ వాళ్ళకు కూడా తెలీదు. అందుకే వాళ్ళు కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. అడిగితే ఏం మాట్లాడవేంటి అని బామ్మ మళ్ళీ అడిగేసరికి, అది బామ్మ నన్ను ఎత్తుకెళ్ళిపోయారు కదా, వాళ్ళు మెడలో నుంచి తీసేశారు అంటుంది భూమి. అయ్యో, అలా మెడలో తాళి లేకుండా ఉండకూడదమ్మా, అది అబ్బాయికి మంచిది కాదు. భారతి, పసుపు కొమ్మైనా తీసుకురా, అందాక వేసుకోవాలి కదా మెడలో అని బామ్మ అంటుంటే భూమి అప్పటికే తన వైపు చూస్తుంటే, ఒక్క నిమిషం బామ్మగారు అంటాడు దక్ష్. ఏమైంది బాబు అని అడుగుతారు ఆవిడ. నేను తాళి కట్టలేదు, కేవలం పాపిట్లో సింధూరం పెట్టి మాత్రమే పెళ్లి చేసుకున్నాను. తన ప్రాబ్లం సాల్వ్ చేశాక, తన భయం పోయాక అప్పుడు పెద్దలందరి సమక్షంలో మా పెళ్ళి అని సాంప్రదాయాల ప్రకారం చేసుకోవాలి అనుకున్నాను అని అంటాడు దక్ష్. అవునా, మరి కనీసం పాపిట్లో సింధూరం కూడా లేదు కదా బాబు. అదేం అడగమంటారు బామ్మ, మీ మనవరాలికి బద్ధకం ఎక్కువ, పెట్టుకోదు సింధూరం కూడా, రోజు నేను పెట్టాల్సి వస్తుంది. మతిమరుపు కూడా ఎక్కువే మీ మనవరాలికి.
పెళ్ళైన సంగతి, కనీసం భర్త ఉన్నాడన్న సంగతి కూడా తనకి గుర్తుండదు. ఏం చేస్తాను, నేనే రోజు గుర్తు చేయాల్సి వస్తుంది అని అంటాడు దక్ష్. ఆ మాటకి కళ్ళు పెద్దవి చేసి నోరు తెరిచి భూమి దక్ష్ వైపే చూస్తుంటే సుప్రజ గారు, హర్ష, అద్వైత్, విజయ్ ముసిముసిగా నవ్వుకుంటారు. దక్షలో కొత్త యాంగిల్ చూస్తున్నాను బావగారు అంటారు సుప్రజ గారు. నేను కూడా వాడిలో అల్లరి ఇప్పుడే చూస్తున్నా. చిన్నప్పుడు అక్షయ ఉన్నప్పుడు తనతో చేసేవాడు, మళ్ళీ ఇప్పుడు భూమి విషయంలో చేస్తున్నాడు అని నవ్వుతూ అంటారు హర్ష గారు. ఏమ్మా భూమి, తప్పు కదా, భర్త జ్ఞాపకంగా సింధూరం తప్పకుండా పెట్టుకోవాలమ్మా, అలా వదిలేయకూడదు అని భారతి కనీసం సింధూరమన్నా తీసుకురా అని అనడంతో లోపలికి వెళ్ళి కుంకుమ తీసుకొస్తారు భారతి గారు. బాబు నీ చేతితోనే పెట్టు, మాకు కూడా ముచ్చటగా ఉంటుంది అని చెబుతారు బామ్మగారు. రోజు నేను పెడుతుంటే తనకి మరీ బద్ధకం ఎక్కువైపోయింది. చూసుకోవాలి కదా పాపిట్లో సింధూరం లేదని. మీరు అడిగేదాకా గుర్తులేదు తనకి. నేను పెట్టను, తన్నే పెట్టుకోమనండి అని అంటాడు దక్ష్. అది కాదులే బాబు, మాకు కూడా సరదాగా ఉంటుంది అని అనగానే ముందుకు వెళ్ళి కుంకుమ తీసి తన పాపిట్లో పెడతాడు దక్ష్. భారతి గారి, శేఖర్ గారి కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు కన్నీరుగా కారిపోతూ ఉంటాయి. చూడు భూమి, అలా పెళ్ళైన వాళ్ళు పాపిట్లో కుంకుమ లేకుండా ఉండకూడదు. తాళి ఉంటే పర్వాలేదు, అది లేనప్పుడు పాపిట్లో సింధూరమైనా ఉండాలి. లేదంటే భర్తకి అరిష్టం. ఏది మర్చిపోయినా అది మర్చిపోకూడదు అని బామ్మ చెబుతుంటే, అబ్బే మనం ఎన్ని చెప్పినా వేస్ట్ బామ్మగారు, ఒక చెవితో వింటుంది, ఒక చెవితో వదిలేస్తుంది. చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లే ఈవిడి గారి పద్ధతి. ఏం చేస్తాం, రోజు చెప్పుకుంటూ రావాల్సిందే అని దక్ష్ అమాయకంగా మొహం పెట్టి అంటుంటే భూమి పెడుతున్న రకరకాల ఎక్స్ప్రెషన్స్ చూసి అద్వైత్, విజయ్ ఇక నవ్వు ఆపుకోలేక గట్టిగా నవ్వేస్తారు. వాళ్ళ నవ్వుకి మొహం ముడిచేసి దక్ష్ వైపు చిరుకోపంగా చూస్తుంది భూమి. అబ్బాయి, నువ్వు చెప్తుంది నమ్మాలి అనిపించకపోయినా నమ్మాల్సి వస్తుంది. మా భూమికి బద్ధకం అనేది ఉండేది కాదు. ఒకవేళ తను పడిన బాధల నుంచి నిరాశ నిస్పృహలో ఉండి అలా తనని తానే మరిచిపోయి ఉంటుంది. ఏదేమైనా భూమి అలా ఉండకూడదమ్మా. ఇక నుంచి మొహం కడుక్కున్న వెంటనే పాపిట్లో కుంకుమ పెట్టుకో అని చెబుతారు బామ్మగారు. ఓకే అన్నట్లు తల గుండ్రంగా తిప్పుతుంది భూమి.
రాక్షస్ నన్నెక్కడికక్కడ ఇరికించేస్తున్నాడుగా, పగ పట్టేశారు బాగా అని గొనుక్కుంటుంది. మనోహర్ గారు ఫోన్ చేయడంతో దక్ష్ ఫోన్ లిఫ్ట్ చేసి బయటికి వస్తాడు. నాన్న, సాయంత్రానికి వచ్చేస్తారా ఇక్కడికి? టైం పడుతుందా? మీ అమ్మ ఏర్పాట్లు చేసేయడం మొదలుపెట్టింది, అప్పుడే హడావుడి హడావుడి చేస్తుంది అని అడుగుతారు మనోహర్ గారు. ఏ టైం అయినా కూడా వచ్చేస్తాం నాన్న, లేట్ కూడా అవదనుకుంటా, ఇంకో గంటలో ఇక్కడ పని పూర్తి చేసేసుకొని బయలుదేరిపోతాం. సరే, వస్తూ వస్తూ భూమి వాళ్ళ పేరెంట్స్ని కూడా తీసుకురండి, వాళ్ళకు కూడా కూతురు దగ్గర ఉన్నట్టుంటుంది కదా, పాపం ఇన్ని సంవత్సరాలు దూరంగా ఉన్నారు అని చెబుతారు మనోహర్ గారు. హా, అలాగే అడిగి చూస్తాం, వస్తే తీసుకొస్తాం. సరే నాన్న, ఇక్కడ పని చూసుకొని బయలుదేరుతాం అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు దక్ష్. అప్పుడే భరత్ వచ్చి అంతా రెడీ బావా, వెళ్దామా అని అడుగుతాడు. ఊరి వాళ్ళందరూ వచ్చేసారా? హా, అందరికీ ఇలాంటివి చూడ్డానికి ఆత్రం ఎక్కువే కదా, ముందే వచ్చేశారు. భరత్, ఎవరు వీడియోలు తీయకుండా మాత్రం చూసుకోండి, ఒక్క వీడియో బయటికి వెళ్ళినా మీ అక్కకు కొంచెం మళ్ళీ ప్రమాదం ఉంటుంది అని అంటాడు దక్ష్. ఎందుకని బావా, వాడు చచ్చాడు కదా. వాడు మీ అక్క విషయంలో చేయబోయే దానికి దొరికాడు, చచ్చాడు. కానీ ఆశ్రమంలో వాడి పనులు వేరు కదా, వాడొక్కడే చేయడం లేదు, వాడి వెనక ఇంకా చాలామంది ఉండే ఉంటారు. ఎవడో ఒకడు జరిగిన దానికి పగ ప్రతీకారాలు అంటూ మా వరకు చేరాలని తప్పకుండా చూస్తాడు. అంత ఈజీగా వాళ్ళకి మనమే క్లూ ఇవ్వకూడదు కదా. ఇంకొకటి, మాది ఏ ఊరు అనేది ఊరు వాళ్ళకి తెలియాల్సిన అవసరం కూడా లేదు, అది కూడా గుర్తుపెట్టుకో. మీ అక్క గురించి ఏ డీటెయిల్స్ ఎవరికీ నేను తెలియనివ్వలేదు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా తెలియనివ్వడం అనవసరం. మీడియాకి తెలిస్తే మీ అక్క చుట్టూ మూగిపోవాలని చూస్తారు, అదంతా అనవసరం కదా అని అంటాడు దక్ష్. యాక్చువల్లీ ఫోన్లు తీసుకురావద్దని ముందే చెప్పేశాం బావా, ఇంకా ఎవరైనా వీడియోలు తీస్తున్నట్టు అనిపిస్తే వెంటనే నేను చూస్తాను అని అంటాడు భరత్. సరే వెళ్దాం పద అని లోపలికి వచ్చి, ఇక వెళ్దాం మామ, మనం బయలుదేరాలి కూడా కదా అని మాస్కులు పెట్టుకోండి మామ అందరూ అనడంతో సరే అని అందరూ బయటికి వస్తారు. భూమిని తీసుకోవడానికి దగ్గరికి వెళ్ళేసరికి దక్ష్ వైపే రెప్ప వేయకుండా చూస్తుంటే దక్ష్ అదేమీ పట్టించుకున్నట్లుగా తనని ఎత్తుకొని కారు దగ్గరికి వస్తాడు. మేము నడుచుకుని వచ్చేస్తాం, మీ ఇద్దరు వచ్చేయండి కారులో, పక్కనేనంట కదా అని మిగతా వాళ్ళందరూ నడుచుకుంటూ వెళ్ళిపోతారు. కావాలనే వెనక సీట్లో భూమిని కూర్చోబెట్టి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు దక్ష్. బాబోయ్, ఈయన కోపాన్ని ఎలా పోగొట్టాలి అసలు? అనుభవించవే, చేసిన తప్పుకి అనుభవించు అని తనని తానే తిట్టుకుంటుంది భూమి.
రచ్చబండ దగ్గరికి రాగానే విజయ్ నీ చెల్లిని తీసుకురారా అని కారు దిగి ముందుకు వెళ్ళిపోతాడు దక్ష్. మొహం ముడుచుకుంటుంది భూమి. ఒకవేళ కుట్లు పడ్డాయిగా ఏమైనా నొప్పి వస్తుందేమో లిఫ్ట్ చేస్తున్నప్పుడు అనుకున్న విజయ్ తను కూడా భూమితో మాట్లాడట్లేదు కాబట్టి వెంటనే డోర్ తీసి సైలెంట్గా భూమిని చేతుల్లోకి తీసుకుంటాడు. అన్నయ్య నువ్వైనా మాట్లాడవా, అర్థం చేసుకోవా నా పరిస్థితి అని చిన్నగా అంటుంది. కానీ విజయ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా తీసుకువెళ్ళి అక్కడున్న గట్టు మీద కూర్చోబెడతాడు. కొడుకు శవం వైపే చూస్తూ అక్కడ స్తంభానికి కట్టి ఉన్న భద్రావతి అక్కడికి దక్ష రాగానే చిన్నగా షివరవుతుంది. తన ఎదురుగా ఉన్న భద్రావతిని ఆమె కొడుకు శవాన్ని చూసిన భూమి దక్ష్ వైపు చూస్తుంది. భూమిని చూసిన భద్రావతి కళ్ళు కోపంగా మారడం చూస్తాడు దక్ష్. ఇక టైం వేస్ట్ చేయకుండా ఏదైనా విషయం వినాలని, చూడాలని, దాని గురించి చర్చించుకోవాలని మీ అందరికీ చాలా ఆత్రం కదా, అందుకే ఇక్కడ దాకా వచ్చారు కదా అని అందరినీ ఉద్దేశించి అడుగుతాడు దక్ష్. అందరూ సైలెంట్గా వింటుంటే ఫోన్లో ఎవ్వరూ ఇక్కడ జరుగుతున్నది వీడియో తీయొద్దు, తీస్తే మాత్రం నా కోపానికి బలి అయిపోతారు. ఇక్కడున్న అమ్మాయి మీ అందరికీ తెలుసు కదా అని అడగగానే తెలుసు అన్నట్లు తల ఊపుతారు. ఈ భద్రావతి గురించి కూడా మీ అందరికీ తెలుసు కదా, మీ ఊరి అమ్మాయి, మీ కళ్ళ ముందు పెరిగిన అమ్మాయి, పద్నాలుగేళ్ల వయసులో ఈవిడ గారు మూర్ఖత్వంగా ఆలోచించి తీసుకువెళ్ళి పెళ్లి చేస్తుంటే మీ ఊరిలో ఒక్క మగాడు కూడా లేడా ఎదిరించడానికి అని కోపంగా అడుగుతాడు. ఆ మాటకి ఎవరూ మాట్లాడలేక సైలెంట్ అయిపోతారు. భయం, మనిషిలో భయం ఉన్నప్పుడు మీ పక్కన ఉన్న వాళ్ళే మీ పాలిట యముళ్ళగా మారుతారు. అనాదిగా ఈ ఊరి వాళ్ళందరూ వీళ్ళ కుటుంబానికి భయపడిపోయి వాళ్ళకి బానిసలుగా అలవాటు అయిపోయారు కదా. ఏం చేయం బాబు, ఎదురు తిరిగితే చంపేస్తుంది, అందుకే ఎవరం ధైర్యం చేయలేకపోయాం అని అంటుంది ఒక పెద్దావిడ. మహా అయితే ఎంతమందిని చంపుతుంది, ఈలోపు మీరందరూ కలిసికట్టుగా వెళ్తే వాళ్ళని మట్టు పెట్టలేరా? ఎప్పుడో మీరు ధైర్యం చేసి ఉంటే ఈరోజు మీరు ఇలా బానిసలులాగా ఉండాల్సిన అవసరం లేదు కదా. ఆనాడు స్వాతంత్ర సమరయోధులు పోరాడారు కాబట్టే మన దేశానికి తెల్లవారి నుంచి విముక్తి వచ్చింది. అయినా కూడా ఇంకా ఇలాంటి ఊర్లలో ఇంకా ఇలాంటి నిరంకుశత్వం చేసేవాళ్ళుంటే కనీసం ఎదిరించలేకపోయారు. అయినా ఇంకా మీ అందరి గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఇక్కడ కూర్చున్న అమ్మాయి ఆ చిన్న వయసులోనే నరకం అనుభవిస్తుంటే చూసి ఆనందించారు, ఎంజాయ్ చేశారు తప్ప ఒక్కరూ అడ్డుకోవడానికి ముందుకు రాలేదు. సరే, మీరు ముందుకు రాలేదు, ఆ అమ్మాయి గురించి ఆవిడ అడ్డమైన వాగుడు వాగుతుంటే ఎలా నమ్మారు?
అసలు తాళి కట్టకుండానే వాడు చస్తే తను నష్టజాతకురాలు ఎలా అవుతుంది అనుకున్నారు? అప్పటికే ఈ భద్రావతికి భర్త చచ్చిపోయాడు కదా, మరి ఈవిడ నష్టజాతకురాలు కాదా? అది మీరెవరు అడగలేదా? మీలో ఎంతమందికి భర్తలు లేరు? మీరందరూ నష్టజాతకురాలులేనా? మూఢనమ్మకాలు ఇంకా నమ్ముతున్నారు. బాల్య వయసులో పెళ్ళి, అది పెళ్ళి కాదు. అది కూడా వాడు రోగంతో చచ్చాడు. వాడికి గుండె ప్రాబ్లం మీకు ఎవరికైనా తెలుసా ఆ విషయం? ఆ ఇంటి నుంచి తప్పించుకొని తన ఇంటికి రాలేకపోయింది అంటే ఈ ఊరి వాళ్ళెవరు తనని రక్షించరు అన్న నమ్మకం, భయం తనకి వచ్చాయంటే మీ అందరూ ఎంత పిరికి పందలో అర్థమైపోతుంది. మీ ఇంట్లో అమ్మాయికి కూడా ఇలాగే జరిగితే అలాగే సైలెంట్గా ఉండిపోతారా? ఆ రోజు ప్రతి ఒక్కరూ ఆ అమ్మాయి మా ఇంటి అమ్మాయి, మాకు అన్యాయం జరుగుతుంది అనుకుంటే అందరూ ధైర్యంగా వచ్చేవాళ్ళు, పోరాడేవాళ్ళు. వాటెవర్, మీరు అలా చేయబట్టే ఏమో తను మా ఇంటికి చేరుకుంది. మీరంటున్న నష్టజాతకురాలు ఇప్పుడు నా భార్య. మా ఇద్దరు పెళ్ళయి సంవత్సరం అవ్వబోతుంది. మరి నాకేమీ అవలేదే? నేను చావలేదే? మీ ముందు ఇలా నిలబడి ఉన్నానే. ఒకవేళ తన నష్టజాతకురాలైతే నేనెప్పుడో చచ్చిపోవాలిగా. నమ్మకాలు ఉండాలి కానీ మూఢనమ్మకాలు, చాదస్తాలు ఇంకా నమ్ముతుంటే ఎలా? ఇప్పుడు వాడు చచ్చాడు, తనిక్కడ లేను కూడా లేదు. దానికి కారణం కూడా తనే అవుతుందా? టీవీలో అందరూ చూశారు కదా, వాళ్ళు చేసిన పాపాలకి వాళ్ళు శిక్ష అనుభవిస్తుంటే ఒక ఆడపిల్లని బలివ్వాలని, తన కొడుకులకి దీర్ఘాయుష్ ఇవ్వాలని ప్రయత్నించింది ఈ పెద్ద మనిషి. మీలో చాలామంది ఈవిడ వల్ల నరకం అనుభవించి ఉంటారు. ప్రతిసారి ఎవరో ఒకరు రారు మీ కష్టాలు తీర్చడానికి. మీ కష్టాలు మీరే తీర్చుకోవాలి. అందరూ కలిసికట్టుగా పోరాడితే ఇలాంటి వాళ్ళని ఎదగనివ్వకుండా చేసుకోవచ్చు. మీలో ఉన్న భయం వల్లే ఇలాంటి వాళ్ళు ఎదుగుతారు. ఒకవేళ ఆవిడ వచ్చి దానివల్లే నా కొడుకు చచ్చాడు అని అంటే అది కూడా నమ్మేస్తారు కదా మీరు అని కోపంగా అడిగి కళ్ళు తెరవండి, కొంచెం వాస్తవాలు గ్రహించండి. ఆవిడ ఎలాంటిదో తెలుసు. ఆవిడ ఏ మాట అన్నా తను భయపడేది కాదు. కానీ మీరు కూడా తనని ఒక నష్టజాతకురాల్లా చూసి తన మొహం చూస్తేనే మీకేదో అరిష్టం అవుతుంది అన్నట్లుగా ప్రవర్తించి ఆ అమ్మాయి మనసుని మీరు ఎంత బాధ పెట్టారో ఎవరికైనా తెలుసా మీకు? ఈరోజు తను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ భార్య, కొన్ని కోట్లకి అధిపతి. మా ఇంట్లో యువరాణిలా బతుకుతుంది తను. ఇంకొకసారి తన గురించి ఎవరైనా ఎక్కడైనా తప్పుగా మాట్లాడితే మాత్రం ఊరుకోను. మీ ఊరికి పట్టిన దరిద్రం ఈ రోజుతో వదిలిపోయింది అనుకోండి. వాడిని తీసుకువెళ్ళి ఊరు మొత్తం కలిసి దహన కార్యక్రమాలు చేసుకోండి.
దీపావళికి అనుకుంటా కదా రాక్షసుడి బొమ్మ నిలబెట్టి కాలుస్తారు, అలాగే ఈరోజు వీడిని అలాగే చేసి ఈ ఊరికి పట్టిన చీడని వదిలించుకోండి, అతన్ని ఇక్కడి నుంచి ఈడ్చుకు వెళ్ళి పూడ్చిపెట్టండి అని దక్ష అనగానే అప్పటి వరకు సైలెంట్గా అన్నీ విన్న భద్రావతి ఎవరైనా నా కొడుకు ఒంటి మీద చేయి వేస్తే ఊరుకోను అని కోపంగా అరుస్తూ నీ వల్లేనే, ఇదంతా నీ వల్లే అని భూమి మీద అక్కసు వెళ్ళగక్కుతుంది. అప్పుడు అర్థమవుతుంది శేఖర్ గారికి ఇలాంటి దాన్ని క్షమించకూడదు అని. భూమి లేవబోతుంటే అద్వైత్ భరత్ చెరోవైపు పట్టుకొని లేపుతారు. నా వల్లేమైంది, నేనేం చేశాను అని కోపంగా లాగిపెట్టి ఒక్కటి కొడుతుంది భూమి. ఇంకొకటి చేత్తో కొట్టబోతుంటే ఆ చేత్తో కొట్టి మళ్ళీ నొప్పెందుకు బంగారం, ఇదిగో దీంతో కొట్టు అని హర్ష గారు తన ఫ్యాంటుకున్న బెల్ట్ తీసిస్తారు. వద్దు పెదనాన్న, ఈవిడ్ని కొట్టడం వల్ల వచ్చే లాభం ఏమీ లేదు, ఒంటి మీద వాతలు తేలితే అడ్డంగా పడిపోయి పడుకుంటుంది. ఈవిడికి శిక్ష అనేది నేను వేరేగా వేయాలి అనుకుంటున్నాను. ఈ రోజు నుంచి ఈ ఊరిలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రోజు ఈవిడికి శిక్ష వేస్తారు. అది ఏ శిక్ష అయినా కానివ్వండి. ఈ ఊరిలో ప్రతి ఇంట్లో వాళ్ళు ఈవిడ వల్ల, ఈవిడ కొడుకుల వల్ల బాధపడ్డ వాళ్ళే. కాబట్టి రోజుకొక ఇంట్లో ఈవిడ వాళ్ళు వేసే శిక్షలు అనుభవించి వాళ్ళు ముద్ద పెడితే తినాలి, లేదంటే పస్తుండాలి. ప్రతి ఇంట్లో పని చేయాలి. ఇక ఆ బంగ్లాలోకి ఈవిడ అడుగు పెట్టడానికి వీల్లేదు. పగలంతా పనిచేసి రాత్రులు ఇక్కడ చెట్టు కింద చిన్న పాక వేయండి ఆవిడికి, అక్కడే ఉంటుంది. అంతకంటే ముందు ఈ ఊరి వాళ్ళ అందరి కాళ్ళు పట్టుకొని క్షమాపణలు అడగాలి. రోజు నీ కాళ్ళు పట్టుకొని నేను క్షమాపణలు అడగాలన్నావు కదా, అడిగించుకున్నావు కూడా కదా. ముందు వెళ్ళి మా అమ్మ నాన్న కాళ్ళు పట్టుకొని క్షమాపణలు అడుగు, లేదంటే నీ కొడుకు శవానికి ఇక్కడే దహనకాండలు జరుగుతాయి అని అంటుంది భూమి. కదలకుండా నుంచున్న భద్రావతిని చూసి వాడి నా బాక్సులో నుంచి తీసి కింద పడేయండి అని అంటుంది భూమి. తీయబోతుంటే వద్దు వద్దు, నా కొడుకుని కిందకు వేయొద్దు అని వెంటనే కట్లు విప్పగానే శేఖర్ భారతి కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి అని అడుగుతుంది. ఊరి వాళ్ళందరి కాళ్ళు పట్టుకో అని అంటుంది భూమి. భద్రావతి ఒక్కొక్కరి కాళ్ళు పట్టుకొని క్షమాపణలు చెప్పడం మొదలు పెడుతుంది. అందరిది అయిపోయాక అందరికీ చెప్పావు, అసలు అమ్మాయికి చెప్పలేదు, నా భార్య కాళ్ళు పట్టుకో అని దక్ష్ అనగానే వద్దు సార్, ఈవిడ పాపిష్టి చేతులతో నా కాళ్ళు పట్టుకొని నన్నేమి క్షమాపణలు అడగక్కర్లేదు. నన్ను నిప్పుల్లో నడిపించావు కదా, ఇప్పుడు నిన్ను కూడా నిప్పుల్లో నడిపిస్తే, అది కూడా నీ కొడుకుని దహన సంస్కారాలు చేశాక మిగిలిపోయిన బొగ్గుల్లో నడిపిస్తే ఎలా ఉంటుంది భద్రావతి అని కోపంగా అంటుంది భూమి.
చూడండి, మీ అందరూ ఆవిడ చేత పనులు చేయించుకోగలరా లేదా చెప్పండి. ఇంకా భయపడతాను అని అంటే ఈవిడికి శిక్ష పూర్తిగా నేనే వేసేసి వెళ్ళిపోతాను. కాళ్ళు చేతులు విరగదీస్తే మంచాన పడుతుంది. మళ్ళీ ఆవిడికి ఎవరో ఒకరు సేవలు చేయాలి. అది కాదు నాకు కావలసింది. నా చేత ఆవిడ ఎన్ని పనులు చేయించుకుందో అన్ని పనులు రోజుకొక ఇంట్లో ఆవిడ చేయాలి. చేయకపోతే నన్ను ఎలా అయితే శిక్షించిందో అలా ప్రతి ఒక్కరూ శిక్షించాలి. మీకెవరికీ ఆవిడ మీద కోపం లేదా అని అంటే నేను నమ్మను. అందరికీ కోపాలున్నాయి. చేస్తారా చేయరా అని అడుగుతుంది భూమి. తప్పకుండా చేస్తామమ్మా అని అంటారు అందరూ. నాకు ఒక ఆలోచన వచ్చింది అంటుంది భూమి. కథ కొనసాగుతుంది. మరి భూమికి ఏం ఆలోచన వచ్చిందో తెలియాలి అంటే రేపటి వరకు వేచి ఉండాల్సిందే. చూడండి, అన్ని పాయింట్లు రాస్తేనే కదా కథ అందంగా ఉండేది. మీకు ఒకరిద్దరికి ఎవరికైనా ల్యాగ్ అనిపిస్తే నేనేం చేయలేను. ఇక కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thanks for watching.